నా పేరు Venkataramana.
I'm Paris Prasad.
Glad to meet you sir. Sir, మీకేమన్నా అనిపించిందే?
నీకేమన్నా అనిపించిందే?
ఈ చేయి టచ్ అవగానే ఏదేదో అనిపించింది, కానీ క్లారిటీ లేదు.
ముందు ముందు అన్ని క్లారిటీ వస్తాయిలే, ముందు నువ్వు కూర్చో.
Thank you sir.
అన్నట్టు వాట్స్ your talent?
Ventriloquism sir.
వెంట్రుకలు పీకడానికి అంత దూరం నుంచి రావాలా?
వెంట్రుకలు పీకడం కాదండి, వెంట్రులాపిజం. మీకు కావాల్సింటే చిన్న శాంపిల్ చూపిస్తా చూడండి. అరే చిట్టిబాబు, వీళ్ళకేం తెలిసినట్లేదు. గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు.
ఏంటి ఈ బొమ్మలాటకు రెండు లక్షల? బొమ్మలాటకు రెండు లక్షల?
అదేంటి ప్రసాద్ గారు, అన్నీ మాట్లాడుకునే కదా డేట్స్ ఇచ్చాను. చూడు, నా పేరు వెంకటరమణ, స్వామి పేరు. నాకెవరన్నా అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారు.
ఏంటి సెంటిమెంట్స్ భయపడుతున్నావు ఏంటి? కొంచెం డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యావంతే.
నా ట్రాక్ రికార్డు తెలియక మీరు ఫీల్ అవుతున్నట్టున్నారు. నా రికార్డు మొత్తం చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు మనతో ఏమన్నారు తెలుసా? తమ్ముడు వెంకటరమణ, నువ్వు రోజు రోజుకి మిమిక్రీ బాగా చేస్తున్నావు. మేము చేసే డెవలప్మెంట్ కంటే కూడా మీ మిమిక్రీ అద్భుతంగా ఉంది అంటున్నారు మన రాష్ట్ర ప్రజలు. తమ్ముడు, నువ్వు ఇలాగే మిమిక్రీ చేస్తూ ఇంకా బాగా డెవలప్మెంట్ అవ్వాలి అని కోరుకుంటున్నాను అని బాబుగారు నాతో అన్నారు. తర్వాత మన ట్రాక్ రికార్డ్ ఇంకొకటి ఉంది. శ్రీ వైఎస్ జగన్ గారు ఏమన్నారో తెలుసా? మొన్న ఈ మధ్య కలిశాను. జగన్ గారు ఇలా అన్నారు, ఈ వేదిక మీద మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. మన అన్న వెంకట్రమణ ఈ మధ్య మిమిక్రీ చాలా బాగా చేస్తున్నాడు. అది ఎలా చేస్తున్నాడంటే, ఎలా చేస్తున్నాడంటే అలా చేస్తున్నాడు, చాలా అద్భుతంగా చేస్తున్నాడు. నేను ఈ సందర్భంగా వెంకట్రమణకు చెబుతున్నాను, పైన భగవంతుడు ఆశీస్సులు, కింద నా చల్లని దీవెనలు నీకెప్పుడూ ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అని శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అన్నారు నాతో. హలో ప్రసాద్ గారు, ఇంకొక ట్రాక్ రికార్డు చూపించమంటారా? మన సూపర్ స్టార్ కృష్ణ ఆ మధ్య కలిశానులే, ఆయన ఏమన్నారు వింటారా? చూడబ్బాయి వెంకటరమణ, మేము ఎన్నో వందల సినిమాలు చేసి సంపాదించిన టాలెంట్ మొత్తం కూడా నువ్వు కేవలం రెండే రెండు షోలు చేసి సంపాదించావని పబ్లిక్లో టాక్ నడుస్తుందయ్యా. నువ్వు ఇలాగే చేసుకుంటూ పోతే చాలా ఉన్నతమైన స్థాయికి పోతావని నేను మనస్ఫూర్తిగా నీకు ఆశీర్వదిస్తున్నాను. ఇది మన రికార్డులు, ఇంకా చాలా ఉన్నాయి. ఈ శాంపిల్స్ మాత్రమే చూపిమంటారా ప్రసాద్ గారు?
అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా?
ఒట్టి మిమిక్రీ కాదండి, కవితలు రాస్తాను, పాటలు పాడతాను. అన్నట్టు ఈ మధ్య నా డ్రీమ్ గర్ల్ మీద ఒక పాట పాడాను. అసలు ఎక్కడ పట్టినా రెస్పాన్సే రెస్పాన్స్ తెలుసా?
అవునా? సారీ వెంకటరమణ, నీ కాడ ఎంత టాలెంట్ ఉందని తెలీదు. ఇందాక రెండు లక్షలు ఎక్కువ ఫీల్ అయ్యా, ఇప్పుడు తక్కువని ఫీల్ అవుతున్నా. ఏది నా కోసం ఒక పాట పాడవా?
సౌందర్య సౌందర్య చిరునవ్వుకు రూపం సౌందర్య అంతే.
ఇది ఇదే సాగుతాం మనం రేపు ఈవెంట్లో ఫుల్గా అద్దరు కొడదాం.